हाय दिस इज जबरदस्त विनोद मेरे अंदर नागरिक जापान को विनोद प्लीज लाइक डू शेयर एंड सब्सक्राइब फॉर एमआर न्यूज़ चैनल निरंतर वार्ता सर्वज YouTube चैनल पर एमआर न्यूज़ चैनल నమస్కారం ఎమార్న్యూస్ స్వాగతం నేను రవి నెల్లూరు జిల్లా కావల్లో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జయంతిని పురస్కరించుకుని కావలి మండల ఆర్వ్య సంఘ అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో స్థానిక పొట్టి శ్రీరాముల విగ్రహం వద్ద జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ముందుగా వారు పొట్టి శ్రీరాముల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం పట్టణంలోని సాయిబాబు గుడిలో నెల్లూరు మోడ్రన్ కంటి వైద్యశాల వైద్యులచే ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించి ఇందులో సుమారు వెయ్యి మందికి పైగా ఉచితంగా కంటి పరీక్షలు చేసి మందులను పంపిణీ చేశారు అనంతరం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా తటవర్తి రమేష్ మాట్లాడుతూ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఆమరణ నిరాహారం దీక్షి అసూల బాసిన మహనీయుడని కొనియాడారు घर में अठो वठंदो కావలి మండల ఆర్యవ సంఘం తరఫున పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి జరుపుకోవడం చాలా మేము అదృష్టంగా భావిస్తున్నాం అదేవిధంగా ఆయన కావలి కానిస్ట్యెన్సీ సంబంధించిన వ్యక్తి కూడా కావడం చాలా అదృష్టం అదేవిధంగా ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం అసెంబ్లీ పార్స్తున్న వ్యక్తి ఆయన చేసిన సేవలు మనం అసలు మాట్లాడలేము ఎంతో గొప్ప వ్యక్తి ఆయన ఈ దేశంలోనే అటువంటి వ్యక్తికి రోజు మా ఆధ్వర్యంలో జయం జరిపి కూడా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం మేము అదేవిధంగా నూట ఇరవై ఐదవ జయంతి చాలా ఘనంగా జరుపుకున్నాం ఆర్ఎస్ ఆధ్వర్యంలో అదే విధంగా ఈ సందర్భంగా మేము హైతాంబు కూడా అండే చేయడం జరుగుతూ ఉంది సాయిబాబు గుడిలో దాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము జై ఈరోజు పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతిని మనం ఆనందంగా జరుపుకుంటున్నాం ఈరోజు వారు తెలుగు వారికి ఒక స్ఫూర్తి భారతదేశ చరిత్రలో ఆంధ్రులకు ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించాలని తెలుగు భాషని కస దిశలో వ్యాపించాలని తెలుగు వారి ఖ్యాతిని ప్రపంచం నలుమూలలా చాటాలని భావించిన మహనీయులందరిలో వీరొకరు హరిజనోద్ధరణ అనే నినాదంతో అందరికీ సమానత్వం కావాలని ఆ రోజు దేవాలయ ప్రవేశం చేసినప్పటి నుంచి భారతదేశంలో ఒక ప్రత్యేక స్థానాన్ని పొంది ఉన్నారు వారు కుల రహిత సమాజ శ్రేయస్సుకి తెలుగు భాషకు తెలుగు వారికి ఒక ప్రత్యేక గౌరవాన్ని తీసుకురావడంలో ముందంజలో ఉండి వారి నిరాహార దీక్షతో భారతదేశాన్ని ఒక కుదింపు కుదించి తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రాన్ని ఇవ్వాలని తెలుగు వారి ఖ్యాతి ప్రపంచంలో తెలియాలని తెలుగు వారికి న్యాయం జరగాలనే కోరికతో ఆ రోజు వారు చేసిన నిరాహార దీక్ష ఫలితంగా ఈ రోజు మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు రెండు వారికి వారి జయంతిని అభినందనంగా తెలుపుతూ వారిని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది దేశ భాషలో ఎందు తెలుగు ఇస్తా అని పదహారో శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయలు ప్రపంచం మొత్తం తెలుగు భాషకి తెలుగు వారికి ఉన్న ఔన్నత్యాన్ని తెలిపారు ఆ రోజుల్లోనే ఇటాలియన్ ఆఫ్ ద ఈస్ట్ తూర్పును ఉన్న ఇటలీగా మన ఆంధ్రప్రదేశ్ ను మన ఆంధ్ర ప్రజలని మన ఔన్నత్యాన్ని మన ధర్మాన్ని మన సనాతన ధర్మాన్ని ప్రపంచ దేశాలకు తెలిపిన విదేశీయులు అందరూ ఉన్నారు వారి బాటలో మనం నడుస్తూ తెలుగు వారి ఖ్యాతిని నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో ప్రపంచంలో నిలిపారు తెలుగు భాష అంటే ఏంది తెలుగు వారి గౌరవం అంటే ఏంది తెలుగు వారంటే ఏంది అని దాన్ని మనం కూడా ఆదర్శంగా తీసుకొని ఈ రోజు తెలుగు రాష్ట్రాలు రెండు వేరు వేడైనప్పటికీ అందరూ అన్నదములుగా మెరిగి ఈ రోజు తెలుగు వారి ఖ్యాతిని ప్రపంచం నలుమలలా చాటాలని కోరుకుంటూ ఇటువంటి అవకాశాన్ని కల్పించిన మా ఆర్యవైసీ నేత తడూర్తి రమేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం